హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ దమ్ బిర్యానీ అనమాట. చూసారు కదా ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా సింపుల్ వేలో చేసేసేయచ్చు అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయటం వల్ల ఏంటంటే ఈ వీడియోస్ మాత్రం బాగా కొంచెం దూరం వెళ్ళిపోతాయి అన్నమాట. చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా కొంచెం అసలు మా మామూలుగా మనం గోంగూర అనమాట బిర్యానీలో గోంగూర చేసుకుంటాం కదండి, దీంట్లోకి ఏం అవసరం లేదండి. ఈ గోంగూర చికెన్ బిర్యానీకి ఇలా చేసేసుకున్నాం అనుకోండి, కమ్మగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ గోంగూర చికెన్ దమ్ బిర్యానీని చేసి చూపిస్తాను మీకు. ఈ గోంగూర చికెన్ బిర్యానీకి మనం గోంగూర అయితే ఒక రెండు కట్టలు తీసుకున్నాము. కడు ఇలా కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర రెండు కట్టలు, అలాగే ఒక కేజీ చికెన్ అనమాట. ఒక గంట ముందు మ్యారినేట్ చేశాను. సాల్టు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. ఒక గంట ముందే మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఇది. రైస్ కూడా అనమాట, బాస్మతి రైస్ ఒక కిలో ఒక గంట ముందే కడిగేసి నానబెట్టేసాను అనమాట. మొత్తం మనకి రెడీగా ఉన్నాయి కదా. ఈ చికెన్ బిర్యానీ, ఈ గోంగూర చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో మనం చేసుకుందాము. మనం పచ్చిమిరపకాయలు అయితే పులుపుకు సరిపడా అనమాట. మనకి ఆ గోంగూర ఎంత తీసుకున్నాం, రెండు కం రెండు కట్టలు కదా, ఆ పులుపుకి సరిపడా ఒక పదిహేను పచ్చిమిరపకాయలు కడిగి ఇందులో వేసుకున్నాం, కుక్కర్లో వేసేసుకుందాము. ఆ గోంగూరని కుక్కర్లో వేసుకుందాం, లేదంటే మీరు మామూలుగా విడిగా అయినా ఉడకబెట్టుకోవచ్చు. అలాగే ఒక రెండు టమోటాలను కట్ చేసి ఈ గోంగూరలోనే వేసేసుకోవాలి. ఇలా టమోటాలని రెండు టమోటాలను కట్ చేసేసి కొంచెం తగినన్ని నీళ్లు పోసుకుందాం అనమాట. మనకి ఆ గోంగూర ఒక నాలుగైదు విజిల్లు రావాలి కదా, కొంచెం నీళ్ళు సరిపోతాయి. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. గోంగూరను అయితే కుక్కర్లో పెట్టేసుకున్నాం కదా, ఒక నాలుగైదు విజిల్లు వచ్చేలాగా స్టవ్ మీద పెట్టేసుకొని ఆ విజిల్స్ వచ్చేలోపు ఏంటంటే మనం ఎర్రగడ్డలు కట్ చేసుకుందాము. బిర్యానీలోకి సన్నంగా ఎర్రగడ్డలు అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకుందాం అనమాట. మనకి గోంగూర అయితే ఒక ఐదారు విజిల్లు వచ్చేసాయి అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకున్నాము, చల్లార్చుకున్నాము. స్టవ్ మీద అయితే మనం బిర్యానీకి ఒక మందపాటి దబర అయితే తీసుకున్నాం కదా, స్టవ్ మీద పెట్టేశాను. అలాగే నెయ్యి అనమాట, ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు అండి, ఏదైనా ఒకటేను.
అలాగే రెండు బిర్యానీ ఆకులు, ఒక మొగ్గ, రెండు చెక్కలు, ఒక అనాస పువ్వు, రెండు ఎలాచి, అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు. ఈ ఎర్రగడ్డల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలు అయితే మంచి బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా చాలా వరకు ఫ్రై అయిపోయాయి అన్నమాట. అలాగే అల్లం వెల్లిపాయ పేస్టు, ఫ్రెష్గా తెచ్చుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక రెండు స్పూన్లు, మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అన్నమాట. అలాగే ఒక రెండు టమోటాలు సన్నగా కట్ చేసుకున్న టమోటాలు, అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా, వన్ స్పూను గరం మసాలా. ఇది బాగా మగ్గనీయాలన్నమాట ఈ చికెన్ మొత్తము. మనకి ఇంకా నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, ఈ చికెన్లోనే నీళ్లు ఉంటాయి కాబట్టి ఆ నీళ్ళతోనే చికెన్ బాగా మగ్గిపోతుంది అనమాట. అలాగే మనం గోంగూర కుక్కర్లో వేసి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరని ఇలా బాగా ఎనిపేసుకొని కొంచెం దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. గోంగూరకు సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ చికెన్లో వేసేసుకొని మగ్గనిద్దాము. కమ్మటి వాసన అయితే వస్తుందన్నమాట. మనకి చికెను గోంగూర అయితే బాగా మగ్గిపోయింది అనమాట. మూత పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని రైస్ రైస్ రెడీ చేసుకుందాము. స్టవ్ మీద అయితే ఎప్పుడు రైస్ పెట్టుకుంటాం కదా, ఈ గోంగూర బిర్యానీకి అయితే చికెన్ బిర్యానీకి అయితే ఇలా ముందు వాటర్ పెట్టేసుకోవాలి. ఎసరు పెట్టేసుకొని దాంట్లో బిర్యానీకి దినుసులు, కొంచెం కసూరి మేతి. ఈ కసూరి మేతి వేయటం వల్ల ఏంటంటే ఈ చికెన్ గోంగూర చికెన్ బిర్యానీ అనేది, గోంగూర చికెన్ బిర్యానీ అనేది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనం ఉప్పు సరిపడా ఉప్పు అనమాట. మనం ఒక కేజీ రైస్ గుప్పుడు ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా. నేను ఈ ఎసురుతో మీకు ఎందుకు ఇలా చూపిస్తున్నా స్పెషల్గా అంటే, మనకి ఈ బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, ఈ మొత్తం ఫ్లేవర్ బాగా నీళ్లు బాగా మరిగాయి అనుకోండి, ఆ బిర్యానీ అనేది సూపర్ అంటే సూపర్ ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, చాలా మందికి ఇవి ఇవి ఉంటాయి కదా, బిర్యానీకి సంబంధించిన ఇవన్నీ ఉంటాయి కదా మసాలాలు, అవి కొంచెం బిర్యానీ తినేటప్పుడు పంట కింద తగిలాయి అనుకోండి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక ఐదు నిమిషాల వరకు ఈ వాటర్ బాగా మరగనిచ్చేసి ఈ మొత్తం తీసేసేసుకోవాలన్నమాట. అలాగే మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా ఇందులో వేసేసుకొని, ఈ రైస్ అయితే మనకి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది అనమాట. చూసారు కదా, ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. అన్నం అన్నాన్ని ఈ రైస్ని పక్కన పెట్టేసుకొని మనం చికెన్ గోంగూర అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, దాని మీద దాన్ని అయితే నేను స్టవ్ మీద పెట్టేశాను. అలాగే మనం రెడీ చేసుకున్న రైస్ని చక్కగా ఇలా వేసేసుకొని రైస్ అంతా స్ప్రెడ్ చేసేసాను కదా. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి కూడా వేసేసాను. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు హైలో పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల వరకు సిమ్లో పెట్టేసుకుంటే మనకు బిర్యానీ అనేది రెడీ అయిపోద్ది. మనకి గోంగూర చికెన్ బిర్యానీ రెడీ అయిందో లేదో ఒకసారి చూసుకుందామా. పొగలు వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది అనమాట. చూసారు కదా మన ఈ గోంగూర చికెన్ బిర్యానీ అనేది ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.